Welcome to NAMITHA NEWS. మదనపల్లి పట్టణంలో హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అనే నినాదంతో ద్విచక్ర వాహన శ్రేణులతో ర్యాలీ నిర్వహించిన ఎస్పీ ధీరజ్ కునుబిల్లి. 37వ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం సందర్భంగా మదనపల్లి పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుండి ప్రధాన కూడళ్ల మీదుగా పలు వీధుల్లో ద్విచక్ర వాహన శ్రేణులతో చౌడేశ్వరి గుడి వరకు హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అంటూ, రాబోయే రోజుల్లో నో హెల్మెట్ నో ఫ్యూయల్ అంటూ నినాదాలు చౌడేశ్వరి గుడి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ వెంకటాద్రి, డిఎస్పీ మహేంద్ర, పట్టణంలోని సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
సార్, ఇంకా వెనక్కి రండి సార్ కొంచెం.
రైట్.
హెల్మెట్ ధరించకపోతే వారిపైన తగిన చలాన్ ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది అని చెప్పి నిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ నిన్న జరిగింది.
ఒకసారి డౌన్ చేయండి, మళ్ళీ ఇద్దరు ఒకసారి డౌన్ చేయండి.
సుమారు ఒక 10 సంవత్సరాల నుంచి జరిగిన రోడ్డు ప్రమాదాల గమనిస్తే అందులో సుమారు 90% వరకు ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు.
వచ్చిన ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ హెల్మెట్ అవేర్నెస్ అనేది మనం చేయడానికి మెయిన్ ఏంటంటే, రీసెంట్ టైంలో చూసినట్టయితే ఒక్క మన మదనపల్లి సబ్ డివిజన్లోనే లాస్ట్ ఇయర్ రోడ్ యాక్సిడెంట్స్, అంటే బండిలో హెల్మెట్ లేకోకుండా చనిపోయిన వాళ్ళు 57 మంది చనిపోయారు. సో మనం ఇది ఇట్లాంటి ర్యాలీ చేయడం వల్ల జనాల్లో అవేర్నెస్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా కూడా ఎవరైనా కానీ మీకోసం మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంటారు. కంపల్సరీగా కూడా బండిలో ఇద్దరు ఉన్నారంటే పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకొని బయటికి రావాలి. హెల్మెట్ పెట్టుకున్నట్టయితే మీ ప్రాణాలు సేవ్ చేసుకుంటారు, మీ ఫ్యామిలీ, మీ మీద ఆధారపడిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా, బండి నడిపేటోళ్ళు అందరూ కూడా, ఈవెన్ పిలియన్ రైడర్లు కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మదనపల్లి ప్రజలందరికీ కూడా చాలా thank you, ధన్యవాదాలు, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అన్నమయ్య జిల్లా పోలీస్ వారు రోడ్ సేఫ్టీ ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ అండ్ హెల్మెట్ వేసుకోవాలి అనే ఒక మెయిన్ పాయింట్ని డ్రైవ్ చేసే విధంగా మనం ఈరోజు ఒక హెల్మెట్ డ్రైవ్ చేయడం జరిగింది. Lot of students and public from Madanapalle participate చేసినందుకు వాళ్ళందరికీ నా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 70% వరకు రోడ్ యాక్సిడెంట్స్న చనిపోయే వాళ్ళు two wheelers drivers or pillion riders. వాళ్ళల్లో కూడాను హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల చనిపోయే వాళ్ళు 90% వరకు ఉన్నారు. సో ఒక టూ వీలర్ అతను ఇంటి నుండి బయటికి ఆఫీస్కి వెళ్ళే టైంలో కానీ, ఇంటికి వచ్చే సమయంలో కానీ, ఆ కంగారులో అవ్వచ్చు, లేదంటే బై మిస్టేక్ అయ్యి ఉండొచ్చు, హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల వాళ్ళు తిరిగి ఇంటికి సేఫ్గా వస్తారు ఎదురు చూస్తూనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ తోబుట్టు వాళ్ళందరికీ కూడాను వాళ్ళకు కూడా ఒక మెంటల్ పీస్ కలిగించే విధంగా ఆల్ టూ వీలర్ డ్రైవర్స్ కూడాను హెల్మెట్ వేసుకొని సేఫ్గా డ్రైవ్ చేసి, ర్యాష్గా కాకుండా, ఓవర్ స్పీడింగ్ లేకుండా, as per traffic rules and norms వాళ్ళు పాటించినట్టయితే సేఫ్గా వాళ్ళు ఇంటికి చేరుకోవడం కానీ లేదంటే ఆఫీస్కి చేరుకోవడం కానీ జరుగుతుంది. దీనిలోని మా పోలీస్ శాఖ వాళ్ళు నెక్స్ట్ ఈ మంత్ అంతా కూడాను, జనవరి మంత్ అంతా కూడా ఆల్ మండలాల్లో, ఆల్ ఇంపార్టెంట్ టౌన్స్లోని కూడా హెల్మెట్ డ్రైవ్ మరియు ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ సంబంధించి various awareness programs and helmet drive చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి నిన్న రాయచోట్లో చేసాము. ఈరోజు పెద్ద మొత్తంలో మదనపల్లిలో చేయడం జరుగుతుంది. మిగతా మండలాల్లో కూడా చేసి ఇది సక్సెస్ఫుల్గా మన జిల్లా మొత్తం టూ వీలర్స్ అందరికీ కూడా హెల్మెట్ వేసుకునే విధంగా మనం ఎన్ఫోర్స్ చేస్తాము. అండ్ పెట్రోల్ బంక్స్లో కూడాను మనకి హెల్మెట్ లేకుండా వస్తే వాళ్ళకి పెట్రోల్ ఆర్ ఫ్యూయల్ కొట్టకుండా ఉండే విధంగా కూడా పెట్రోల్ బంక్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నుండి కూడా స్ట్రిక్ట్గా చలాన్స్, ఫైన్స్ వేయడం జరుగుతుంది. సో ఈ మంత్ అంతా ర్యాలీ, ఒక డ్రైవ్ పెట్టుకొని హెల్మెట్ మీద ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ కార్యక్రమం చేపడుతున్నాం. Thank you అండి.